బూందీ లడ్డూ తయారీ విధానం అండి. నేను 1 కిలో శనగపిండి తీసుకున్నాను. అంత పిండి అంతా జల్లిచ్చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా చక్కగా పిసుక్కుంటా మనకి ఒక దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా విస్క్తో కూడా కలుపుకోవచ్చండి. మొత్తం పిండి అంతా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఒక స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కాక మనకి బూందీకి దూయటానికి ఈ గరిటె ఉంటుంది. ఈ గరిటెలో పిండి కొద్దిగా వేసుకొని మనం కొంచెం కొంచెం ఇలా పైన ఇట్లా అంటూ ఉంటే బూందీ అంతా పడిపోతుంది. బూందీ లడ్డుకి ఇద్దరుంటే ఈజీ అయిపోతుందండి. నేను వేసాను, అమ్మ తీస్తూ ఉంది. బూందీ అంతా ఎక్కువ వేగక్కర్లేదండి, కొంచెం వేగితే చాలు. మనకి బూందీ తెల్ల తెల్లగా ఉంటేనే లడ్డు బాగుంటుంది, లేకపోతే లడ్డు కరకరలాడుతూ ఉంటుంది. సో కొద్దిగా వేగాక తీసేసి పక్కన పెట్టుకోవాలి బూందీనంతా. ఇలా మిగిలిన పిండి అంతా అన్ని ఆయిల్ కింద వేసేసి మనం బూందీ దూసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను బూందీ దూసేస్తుంటే అమ్మేమి వేగాక తీసేస్తూ ఉన్నది. సో బూందీ అంతా మేము చక్కగా వేయించేసుకొని తీసి పక్కన పెట్టేసుకున్నాము. లడ్డూకి చాలా ఈజీ అండి. ఈ బూందీ రెడీ చేసేసుకుంటే మనకి నెక్స్ట్ చాలా ఈజీ అయిపోతుంది. బూందీ వేపుకోవడమే కొద్దిగా టైం టేకింగ్ అనమాట లడ్డు కోసం. ఎప్పుడు మేము లడ్డు పంచదారతోనే చేస్తాం. ఈసారి సగం బెల్లం సగం పంచదారతో చేద్దామని కిలో పిండికి కిలో పావు తీసుకున్నాము. అంటే 600 గ్రాములు బెల్లముని 600 గ్రాములు పంచదార తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టి ఈ బెల్లం కొద్దిగా కరిగాక దాంట్లో ఏమన్నా నలకలు ఏమైనా ఉంటాయేమో అని చెప్పి మళ్ళీ దాన్ని బెల్లాన్ని కరిగించేసి ఫిల్టర్ చేసేసాను ఇంకో గిన్నెలోకి. ఈసారి పెద్ద గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలోకి ఫిల్టర్ చేసేసి పాకం పడడానికి రెడీ పెట్టేసుకున్నాను అండి. అంటే ఇంకో స్టవ్ మీద జీడిపప్పులు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. తీగ పాకం వచ్చేసిందండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగిపోయి తీగ పాకం వచ్చేసాక ఇందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్న బూందీనంతా కొంచెం కొంచెంగా పాకంలో వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, పాకంలో బూందీ వేసి కలుపుతున్నాను. కొద్ది కొద్దిగా వేసి కలుపుతూ ఉంటాము. ఆ బూందీ అంతా పాకం మొత్తం బూందీకి పట్టేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసేసి, నేతిలో వేయించుకున్న జీడిపప్పులు అండి ఇవి, మొత్తం కలిపేసి ఇంకా నెయ్యి అంతే అండి. జీడిపప్పులు వేయించాం కదా, ఆ నెయ్యే లడ్డూలకి వేసేసి ఇంకా మనం లడ్డూలు చుట్టేసుకుంటే చక్కగా లడ్డూలు రెడీ అయిపోతాయండి. 1 కిలో పిండికి మనకి నాకైతే మాకు 50 లడ్డూలు వచ్చాయండి. పూర్తిగా పంచదారతో కన్నా సగం బెల్లం సగం పంచదార వేసుకొని చేసిన లడ్డూలు ఇంకా రుచి చాలా బాగున్నాయండి. ఇలా చేస్తే లడ్డు కొంచెం మన తిరుపతి లడ్డు రుచి వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి.